మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు నూట ఇరవై ఏడవ జయంతి వేడుకలు జగ్గంపేట తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ముఖ్య అతిథిగా హాజరై అల్లూరికి నివాళులర్పించారు ఈ సందర్భంగా జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ రోజని మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు నూట ఇరవై ఏడవ జయంతి వేడుకలు నిర్వహించుకుంటున్నామని ఈ ప్రాంతంలో జీవించిన వ్యక్తి అల్లూరి అని రవి అస్తమించని సామ్రాజ్యాన్ని గడగడలాడించిన వ్యక్తి అని స్వేచ్ఛ స్వాతంత్రం అంటే ఏమిటో తెలియని అమాయక గిరిజనులతో ఎంతో శక్తివంతమైన బ్రిటిష్ వారితో పోరాడిన వ్యక్తి అని దేశం కోసం ప్రాణాలర్పించిన ఆయనను మనందరం ఈరోజు నివాళులర్పించుకోవాలని అన్నారు స్వాతంత్రంలో మా కుటుంబం కూడా పాల్గొంది అనడానికి నిదర్శనం మా ముత్తాత జ్యోతుల పాపారావు నలభై వెండి నాణాలు అల్లూరి పోరాటానికి డొనేషన్ అందించడం జరిగిందని ఇప్పటికీ రాజమంగి పోలీస్ స్టేషన్ కేసు నమోదై ఉన్నదని అన్నారు ఈ కార్యక్రమంలో ఎస్విఎస్ అప్పల రాసు మారిసెట్టి భద్రం కొత్త కొండబాబు వేములకొండ జోగారావు కుంజే రామకృష్ణ ఎస్వి ప్రసాద్ కాళ్ళ వెంకటేష్ కోన్రు శ్రీను కరణం భూరయ్య తదితరులు పాల్గొన్నారు భారతదేశ చరిత్రలోనే సువర్ణాక్షరాలతో లిఖించేటటువంటి రోజు రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని స్వేచ్ఛ వాయువుల కోసం గడగడలు ఆడించినటువంటి మన మంజం వేరుడు అల్లూరు సీతారామరాజు పుట్టినరోజు నూట ఇరవై ఏడు సంవత్సరాలైంది ఆయన పుట్టి అయితే విప్లవం అన్నదే విద్యావంతమైనటువంటి సమాజంలో తీసుకురావడం చాలా సులభం ఆయన ఎంచుకున్నదే అసలు దేశం ఏంటో ఏంటో అవగాహన లేని స్వేచ్ఛ అంటే ఏంటో తెలియనటువంటి ప్రాంతాన్ని విప్లవ సైన్యాన్ని తయారు చేసినటువంటి వ్యక్తి ఆయన అంటే ఎంత కష్టపడి ఉంటాడో ఒకసారి ఆలోచన చేయండి బానిసత్వం అంటే మనం బతుకుతున్నది ఇది బానిస బతుకు కా అని కూడా తెలియనటువంటి వ్యక్తుల్ని ఒక తిరుగుబాటు సైనికులుగా వాయువులు పీల్చుకోవడానికి ఒక బలమైనటువంటి శక్తి మీద పోరాటం చేయడానికి సంచి చేసినటువంటి మహనీయుడు మరి అటువంటి వ్యక్తి మనదే మన ప్రాంతంలో సంచరించడం ముఖ్యంగా ఇక్కడ నాకు గర్వం ఏంటంటే ఆ ఉద్యమానికి సీతారామరాజు యొక్క ఉద్యమానికి ఆర్థిక సహకారం చేసినటువంటి మా ముత్తాత గారు ఆ రోజుల్లో నాలుగు వందల వెండి నాణాలు ఇచ్చిందని చెప్పి ఇవాళకి కూడా రాజవంధి పోలీస్ స్టేషన్లో జ్యోతుల అని చెప్పి ఆయన మీద కేసు ఉంటుంది అటువంటి స్వాతంత్రోద్యమానికి సహకరించినటువంటి వంశంలో పుట్టి అదే విధానంతో ప్రతి మానవుడు స్వేచ్ఛ వాయువులతో వెళ్ళాలి ఉండాలి మానవుడిగా పుట్టినందుకు మనం పక్కవాడికి సహకారం అందివ్వాలి అనేటటువంటి ఆలోచనతో ప్రజలకు సేవ చేసేటటువంటి అవకాశం అదృష్టం నాకు కలిగినందుకు మనస్ఫూర్తిగా ఇది ఒక దైవ అనుగ్రహం అని చెప్పి భావిస్తూ సీతారామరాజు గారి యొక్క ఆశయాలంత ఆశయాలతో మనం నడవలేకపోయినా ఆయన స్వేచ్ఛావాయువులకు భంగం పోరాటానికి భంగం కలిగే విధానంలో కాకుండా ప్రతి ఒక్కరిని అక్కును చేర్చుకుంటూ సేవ చేయడానికి అదృష్టం కలిగించుకుంటూ ముందుకు వెళ్తానని మాత్రం నేను మనం చేసుకుంటూ మరి అటువంటి మహానీయుడు యొక్క నూట ఇరవై ఏడవ జన్మదినం అంటే మా ఇద్దరికి కూడా ఎంత కారులు వస్తూ లెక్కలేసుకున్నాను నేను యాభై నాలుగు సంవత్సరాలు తేడా ఉంది నాకంటా యాభై నాలుగు సంవత్సరాలు ముందు పుట్టాడు ఆ రోజు ఆయన అడుగులో అడిగేసేవాడిని నేను ఖచ్చితంగా